సో అరటిలో ఎక్కువ ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే సిగటోవా. ఇది పూత దశలో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు సిగటోవా అటాక్ అవుతుంది. అది క్లైమేట్ చేంజెస్ కావచ్చు, మనం ఇచ్చే వాటర్ క్వాంటిటీలో కావచ్చు. ఈ చేంజెస్ వల్ల సిగటోవా అటాక్ అయినప్పుడు ఏంటంటే కరెక్ట్గా పూత దశలో అటాక్ అవ్వడం వల్ల అది బంచెస్ ఏవైతే ఉంటే అవి కరెక్ట్గా రాకోకుండా అది స్టాప్ చేస్తుంది అనమాట. సో నేనేం చేశానంటే ఆ సిగటోవాని రెసిస్ట్ చేయడానికి చాలాసార్లు నేటివో వాడుతూ ఉంటారు. సో Avani Sudhi Praanya Cheeto ఇవి వేయని చోట నేటివో ఒక 3-4 టైమ్స్ వాడాల్సి వస్తే నేను జస్ట్ 1 టైమే వాడాను. దాదాపు ఇప్పటికి స్ప్రే చేసి 4 మంత్స్ అవుతుంది. ఇప్పటివరకు నేనైతే మళ్ళీ సిగటోవాని అబ్జర్వ్ చేయలేదు. తెగుళ్ళను తట్టుకునే శక్తి అయితే చాలా ఎక్కువ ఉంటుంది మొక్కకి. మొక్క ఎదుగుదల అయితే చాలా బాగుంది. మనతో పాటు నాటిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళ పంట కంప్లీట్ అయిపోవడానికి ఇంకా 1.5 month 2 months time పడుతుంది. మన 1.5 month 2 months కన్నా కరెక్ట్ టైంలోనే వచ్చేసింది. Avani Sudhi వాడిన చోట ఈ స్టెమ్లు ఏవైతే ఉంటాయో అవి ఈ Avani Sudhi వాడిన మొక్కలాగైతే రాలేదు. ఇంకొకటి ఏంటంటే ఈ ఆకులు అన్నవి సిగటోవా అటాక్ అవ్వకుండా ఉండాలన్నా, ఒకవేళ అటాక్ అయినా అది కాయ వరకు రాకుండా ఉండాలన్నా ఆకులు బాగా కాపాడతాయి. సో ఆ చెట్టుకి ఎన్ని ఆకులు ఉంటే అంత బెటర్ పర్ఫార్మెన్స్ ఉంటుంది అనమాట. ఈ Avani Sudhi ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడిన చెట్లకి మినిమం 12, 13, 14, 15 వరకు ఉన్నాయి ఒక్కొక్క చెట్టుకు ఆకులు. సో అలా ఉండడం వల్ల సిగటోవా వచ్చినా సరే, నేను అబ్జర్వ్ చేసే టైంకి సిగటోవా వచ్చినా సరే అది అటాక్ అవ్వకోకుండా ఈ ఆకులు కాపాడగలిగాయి. సో స్టెమ్ అన్నది బాగా బలంగా ఉంది, అదొక డిఫరెన్స్. నెంబర్ ఆఫ్ లీవ్స్ ఇదొక డిఫరెన్స్. కాయ క్వాలిటీ కరెక్ట్ గా ఉంది. తర్వాత వెయిటేజ్ లైక్ లెంత్, వెయిట్ ఈ రెండు కరెక్ట్ గా ఉన్నాయి.